మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఏంటంటే అండి, ఈ కూర ఏంటో చూడండి. మీరు ఏమనుకుంటున్నారు? చికెన్ అనుకుంటున్నారా? కాదండి, కాదు. అరటికాయ చుక్కకూర రెండు కలిపి తయారు చేశాను. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే చుక్కకూర కూడా అప్పుడప్పుడు తింటూ ఉండాలన్నమాట. ఇదిగోండి, చుక్కకూర తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక చాటు పెట్టుకొని, అలాగే అరటికాయలు కూడా కోసుకోవాలి నీటిలో వేసుకుని. ఈ అరటికాయలు కూడానండి, మా వారు ఊరు వెళ్ళారు కదండి, మా మరిది గారి చేలో ఉంటే ఆ అరటికాయలు ఇచ్చారు. ముందు బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది ఎక్కువ వాడుతూ ఉండండి, ఎందుకంటే యాంటీబయాటిక్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పసుపు అనేది కర్రీలో కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే అరటికాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. కోసుకుని ఆ ముక్కల్ని ముందు మనం ఆయిల్లో ఇలా పసుపు వేసి ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది అనమాట. డైరెక్ట్గా వేసుకున్న బాగానే ఉంటుంది, కానీ కొంచెం అలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం టేస్ట్ అనేది మనకి కొంచెం బాగుంటుంది అనమాట, డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. చాలామంది అరటికాయ ఫ్రై కానీ ఇగురు కానీ చేస్తారు. కొందరైతే చింతపండు పులుపు వేసి పులుసు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అరటికాయ అనేది అండి చాలా మంచిది. అలాగే బ్లీడింగ్ ఎక్కువ అవుతున్న వాళ్ళు ఇలాగ అరటికాయ కూర వండుకు తినడానికి ట్రై చేయాలి. కాస్త కారం అవి మాత్రం తగ్గించుకుని తినాలి. బ్లీడింగ్ ఎక్కువైపోతూ ఉంటుంది కదా డేట్స్ టైంలో, ఆ టైంలో మాత్రం అరటికాయ అనేది లైట్గా ఫ్రై కానీ లేకపోతే పెరుగు వేసుకుని చాలామంది చేసుకుంటారు. అలా కానీ చేసుకుంటే అది బ్లీడింగ్ అనేది తగ్గుతుంది అనమాట అండి. ఎందుకంటే అరటికాయ అనేది వగరు. అరటికాయ తినడం వల్ల ఏంటంటే నుసు పురుగులు కూడా చనిపోతాయి. ఇక కాస్త వేగాక నేనైతేనండి చుక్కకూర వేసాను. మనకి చుక్కకూరలోనండి ఎక్కువగా ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు తినాలి చుక్కకూర, అలా అని ఎక్కువ తినకూడదు అంటారు దీన్ని. మనం గోంగూర అవి ఎలా తింటామండి అదే స్టైల్లో తినొచ్చు అనమాట. గోంగూర టేస్టే అనిపిస్తుంది మనకి. చాలామంది పప్పులో కూడా వేసుకు తింటారు కదా, చాలా బాగుంటుంది. ఒకసారి అరటికాయలు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డైరెక్ట్గా తిని కన్నా ఇలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది చూడండి, దీన్ని కాస్త వేయించుకోవాలన్నమాట. ఆకుకూరలు అనేవి రోజు ఏదో ఒక రకమైన ఆకుకూర తినటం వల్ల కూడా మనకి బాడీకి కావాల్సిన ఐరన్ అనేది బాగా వస్తుంది అనమాట. రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు గోంగూర, చుక్కకూర, తోటకూర, పొనగంటి కూర, ఇంకా చాలా రకాల ఆకుకూరలు, కరివేపాకు కూడా పచ్చడి చేసుకు తినడం వల్ల కూడా మనకి బ్లడ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. లేడీస్కి 12 గ్రాములు ఉండాలండి.
అంతకన్నా తక్కువ ఉంది అంటే వాళ్ళకి ఏదో రకంగా నీరసం అన్నా వస్తుంది, లేకపోతే రకరకాల డిసీజెస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ గర్భసంచికి సంబంధించిన వ్యాధులు అనేవి వచ్చేస్తాయి బ్లడ్ అనేది లేకపోతేనే, హార్ట్ ప్రాబ్లమ్స్. అందుకని ఇంచుమించు 2 నెలలకో 3 నెలలకో లేడీస్ బ్లడ్ టెస్ట్ అనేది బాగా చేయించుకోవాలండి. అది చేయించుకుని అసలు హిమోగ్లోబిన్ శాతం ఎంత ఉంది అనేది ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి. ఇవన్నీ విషయాలు మీకు తెలుసు, ఏంటంటే నేను చెప్పడం వల్ల మీకు ఒకసారి గుర్తుకొస్తాయి అన్నమాట. మినిమం 3 మంత్స్ గానే ఒకసారి హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోండి. తక్కువగా ఉంది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి, ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ, లేదు మనకి ఆ ట్యాబ్లెట్స్ పడవు వేడి చేసేస్తాయి అనుకున్నప్పుడు మనకి అందుబాటులో ఏముంటాయండి, ములగాకు ఉంటుంది, అలాగే కరివేపాకు ఉంటుంది, ఇలా పొనగంటి కూర, ఇవన్నీ కూడా మనకి చాలా బాగా దొరుకుతాయి. కాబట్టి రోజు సాధ్యమైనంత వరకు రోజు రోజైనా ఆకుకూర అనేది తినడానికి ట్రై చేయండి. ఇదిగో చూడండి, నేనైతే కాస్తంత కారం వేసి వాటర్ వేసి 2 పచ్చిమిరకాయలు కూడా వేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇంకా చూడండి ఉడికిపోయింది. నేను 40 రోజులు మౌనం చేసినప్పుడు మాత్రం పొయ్యి మీద వండుకునేదాన్ని అండి. ఇప్పుడు మాత్రం అసలు కింద వండట్లేదు అనేసి ఈ పొయ్యి మీద చేశాను. లేదంటే ఈవేళ అసలు పొయ్యి మీదే వండుదాం అనుకున్నాను, కానీ వర్షం కింద ఉంది, మబ్బులు మబ్బులుగా ఉన్నాయండి మాకు. పొయ్యి మీద వండాలంటే మాత్రం కుదరదనమాట. కానీ ఏ కూరైనా సరే పొయ్యి మీద వండుకున్న కూర చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. రేపు వంకాయ కూర వండుతానండి. ఆ వంకాయ కూర మాత్రం పొయ్యి మీదే వండుతాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ కొత్తిమీర వేసాను నేను. ఇలా ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఏది లేదు అనుకున్నప్పుడు కరివేపాకు అనేది తెచ్చుకుని పచ్చడి చేసుకోవడం ట్రై చేయండి. అలాగే కొత్తిమీర కూడా ప్రతి కూరలోని కొత్తిమీర వేసుకోవడం వల్ల కూడా మనకు ఆకుకూరలు అనేవి యాడ్ అయ్యి మనకి బ్లడ్ అనేది బాగా పడుతుంది అనమాట. బ్లడ్ పర్సంటేజ్ మాత్రం బాగా చూసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ మాత్రం నా ధన్యవాదాలు. Bye bye, see you.